Hi hello welcome to Santhu vlogs. ఈరోజు మనం రాజ్మా మసాలా కర్రీ చేద్దామా, ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ కర్రీ అయితే చాలా చాలా అంటే చాలా బాగు బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుంది. ఈ కర్రీ కింద చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఏ నాన్ వెజ్ అయినా పనికిరాదనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దాం, ఎలా చేయాలో చూద్దాం. వీటిని ఫస్ట్ అయితే బాయిల్ చేసుకోవాలి ఒక ఫార్టీ మినిట్స్లో ఫ్లేమ్లో. బాయిల్ చేసుకోముందు వన్ అవర్ అలా నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టిన తర్వాత బాయిల్ చేయాలి. ఇలా మెత్తగా బాయిల్ చేసుకోవాలి రాజ్మాని. వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. సో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా అంటే ఈ కంట్రోల్ చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా హెల్త్ అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు tomato, four tomato, three onions అనమాట. అండ్ టూ ఏమో కట్ చేసుకున్న కర్రీ కని. ఇంకా ఇవి మసాలా దినుసులు అనమాట. బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి. ఇదైతే కొంచెం చింతపండు హాట్ వాటర్లో నానబెట్టుకున్నాను అనమాట. అలాగే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న టమాటా, ఆనియన్స్, మిర్చి, ఇంకా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు. ఇందులో కొంచెం బాగా టమాటా అంతా మగ్గనించాలన్నమాట. ఇదైతే మనం గ్రైండ్ చేసుకుంటాము గ్రేవీ కోసం. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అనమాట మీడియం మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కుక్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, ఇంకా సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత లాస్ట్లో సరిపడంత యాడ్ చేసుకుందాం కర్రీ చేసేటప్పుడు. ఇంకా ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే కంట్రోల్ అవ్వడానికి ఈ రాజ్మా అనేది చాలా యూజ్ అవుతుంది. ఫైబర్ కంటే ఫైబర్ కూడా ఉంటుంది అనమాట ఇందులో రాజ్మాలో. అలా మనం చేసుకున్న దాన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక కడాయి తీసుకొని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనమాట. కొంచెం గ్రేవీ చేస్తాం కదా, కొంచెం ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో అయితే మనం తీసుకున్న మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఇలా నిలువుగా కాకుండా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అనమాట ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అనమాట. ఇందులోనే ఇంకా తాలింపు గింజలు అనమాట. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం అలా కలుపుకొని ఇందులోనే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఫ్రెష్గా చేసినది. ఈ రాజ్మా మసాలా కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసిన ప్రాసెస్లోనే చేయండి, టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. ఇంకా ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. సో ఇందులోనే మనం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఒక స్పూన్ అనమాట. ఇంకా ఒకసారి కలుపుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీ ఉంది కదా, టమాటో, ఆనియన్, వెల్లుల్లి. సో ఇంకా ఈ ప్యూరీ యాడ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీనెస్ అయితే చాలా గ్రేవీ అవుతుంది. చపాతీలో అయినా, బగారా రైస్, ఇంకా దోశ, ఇలా అన్నిట్లో తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మర్చిపోకుండా. ఇంకా తినాలనిపిస్తుంది అనిపిస్తుంది. సండే రోజు ఇలా చేసుకోండి. ఒకరోజు నాన్ వెజ్ తెచ్చుకోకుండా ఇలా చేసుకొని తినండి. ఇంకా ఇలా కలిపేసిన తర్వాత ఇంకా కొంచెం ఇందులో చింతపండు రసం అన్నమాట కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసేసిన తర్వాత ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం అనమాట. ఈ కారం అయితే స్పైసీ ఉంటుంది. ఆల్రెడీ రెండు మిర్చేసి వేసుకున్నాం కదా అందులో గ్రైండ్ చేసుకున్న దాంట్లో. సో కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసేయాలి. మొత్తం కలిపేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ కుక్ చేసి చూడ్డానికి చాలా యమ్మీగా ఉంది. ఇంకా లేట్ చేయకుండా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సో ఇలా కలిపేసి ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. అంతా గ్రేవీ మొత్తం మన మసాలా అంతా కారం మొత్తం పట్టిద్ది. ఇంకా హోటల్ లాగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, మీ స్పైసెస్ బట్టి అలా యాడ్ చేసుకోండి. కా కారం కూడా నేను సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా ఇందులో మనం బాయిల్ చేసిన రాజ్మా యాడ్ చేసుకోవాలి. చాలా హెల్త్ హెల్తీ అన్నమాట. సో మొత్తం ఒకసారి కలిపేయాలి. సో మన సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఈ రాజ్మా కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఇందులో లాస్ట్లో అయితే గరం మసాలా యాడ్ చేసుకోవాలి. స్కిప్ చేయకుండా గరం మసాలా అయితే కంపల్సరీ వేయండి లాస్ట్లో. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, rajma masala curry. Garam masala add చేసి నేను ప్యాకెట్ యాడ్ చేసుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో, ఎంతో రుచికరమైన రాజ్మా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇదైతే మన వేడి వేడి వైట్ రైస్లో, చపాతీ, బగారా రైస్ అన్నిట్లో తినొచ్చు హ్యాపీగా. ఇంకా నాన్ వెజ్ తిన్నామని ఫీలింగ్ ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. ఇంకా మన కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర గార్నిష్ యాడ్ చేసుకున్న గార్నిష్ కోసం లాస్ట్లో. ఇంకా ఇదైతే నేనైతే వేడి వేడి రైస్లో రాజ్మా మసాలా కర్రీ వేసుకున్నాను. సో టేస్ట్ సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, సూపర్గా ఉంది. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. Thank you so much you are supporting.